అందరికి నమస్కారం. నా పేరు శ్రీకుమార్ శివశక్తి. మన వాయుసేనకి అలాగే తిరిగి వచ్చినటువంటి మన జవాన్కి ఒక పెద్ద సల్యూట్ చేస్తూ, ఆల్రెడీ నేను చెప్పాను వడ్డేనోనికి గట్టే వడ్డిస్తానని చెప్పేసి, అదే టైటిల్ కూడా పెట్టాను. అండ్ మా కరుణాకర్ ఆల్రెడీ ఇందాకే చేసేసారు, ఇందాకే చూశాను ఆ వీడియో కూడా, బాగా కాల్చి వాత పెట్టాడు. సో నేను కూడా నేను ఆల్రెడీ చెప్పాను కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. మరొక విషయం ఏంటంటే, ఇదే నాకు సంబంధించినంత వరకు పెద్ద వీడియో. దీని తర్వాత కేవలము పది నిమిషాలు మాత్రం ఉంటుంది వీడియోస్, పదకొండు నిమిషాలు, పది నిమిషాల్లో మొత్తం టోటల్గా వీడియో మొత్తం కవర్ చేసేస్తాను. అండ్ మా కరుణాకర్ త్రీ జీ ప్రకటించాడు, నేను జేని ప్రకటిస్తున్నాను. జే అంటే జీసస్, న్యూ టెస్ట్మెంట్లో ఉన్నటువంటి జీసస్ గురించి, అందులో ఉన్నటువంటి కై కాంట్రడిక్షన్స్ గురించి నేను సిరీస్ చేయబోతున్నాను. దీనికి కారణం కూడా వడ్డే నవీనే. ఎందుకంటే బైబిల్ ఖండెత్తుంది, బైబిల్ ఖండెత్తుంది, బైబిల్ ఖండెత్తుంది అని చెప్పేసి చెప్తూ వచ్చానమాట. సో నేనేం చేస్తున్నా అంటే బైబిల్ బైబిలే ఖండెత్తుందిరా బాబు అని ఆ సిరీస్ చేయబోతున్నాను. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే వడ్డే నవీన్ గారు పెట్టినటువంటి ఆ వీడియోని ఇప్పుడు మనం చూద్దాం.
ఒక అడుగు ముందుకేసి ఆ యజ్ఞంలో ఉన్న చండాలను దాచిపెడటానికి అసలు గుర్రాన్ని బలి అర్పించడం అసలే ఉండదని చెప్పే ప్రబుద్ధులు కూడా ఉంటారు. కాబట్టి అసలు ఇక్కడ సెక్స్ జరుగుతుందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోవాలంటే హరివంశ పురాణ భవిష్య పర్వాలో మూడు ఐదులోని పదకొండు నుంచి పదమూడు శ్లోకాలు చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ జనమేజయ మహారాజు నిర్వహించిన అశ్వమేధ యజ్ఞం చదివితే ఇక్కడ స్త్రీ మరియు గుర్రములకు మధ్య సెక్స్ జరుగుతుందని స్పష్టంగా అర్థమవుతుంది. స్క్రీన్ పైన ఎంఎన్ దత్ గారి ట్రాన్స్లేషన్ ఎవిడెన్స్ గా పెట్టాను చూడండి. ఇక్కడ మహారాజు భార్య వాసవ వచ్చి గుర్రం దగ్గర పడుకున్నప్పుడు ఇంద్రుడు ఆమె అందమైన కాళ్ళు చూసి ఆగలేక గుర్రంలోకి ప్రవేశించి మహారాజు భార్య వాసవతో సెక్స్ చేస్తాడు. అప్పుడు ఆ పరిస్థితిని చూసిన జనమేజయుడు అక్కడున్న ఆచార్యతో నువ్వు గుర్రమును సరిగా వధించినట్టు లేదనగా అతను నేను సరిగానే వధించి తిని కానీ ఇంద్రుడు గుర్రంలో ఉండి వాసవతో సెక్స్ చేస్తున్నాడు అని చెప్పి ఇంద్రుడు శపిస్తారు. తర్వాత భార్య వాసవుడు కోపడడం, అలా ఇంద్రుడితో చేసినందుకు వెళ్ళబెట్టడం ఇక్కడ చూస్తాం. స్క్రీన్ పైన ఎవిడెన్స్ ఉంది, చదువుకోండి. ఈ వృత్తాంతాన్ని బట్టి స్పష్టంగా అశ్వమేధ యజ్ఞం అంటే ప్రధాన రాణి గుర్రముతో సెక్స్ చేస్తూ రాత్రి అంతా గడపడమే. ఇందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. ఇదే అశ్వమేధ యజ్ఞం గురించి ఆపస్తంభ శ్రౌత సూత్ర ఇరవై పదిహేడు పన్నెండు పద్దెనిమిదిలో కూడా చెప్పడం చూస్తాం. ప్రధాన రాణి గుర్రంతో రాత్రి పడుకోవాలని ఉంటుంది. ఇలా ఈ అశ్వమేధ యజ్ఞం ద్వారానే వాల్మీకి రామాయణం బాలకాండ ఒకటి సర్గ పద్నాలుగు ముప్పై మూడు నుండి ముప్పై శ్లోకాలలో రాణి కౌసల్య గుర్రంతో రాత్రి సెక్స్ లో పాల్గొని సంతానం పొందుకుంటుంది. స్క్రీన్ పై ఎవిడెన్స్ పెట్టని చూడండి. బరోడా ఓరియంటల్ ఇన్స్టిట్యూట్ వారి
చూశారు కదండి, వడ్డే నవీను వడ్డే నవీన్కి బాగా సెక్స్ మీద మంచి ఎంత కోరికలు ఉన్నాయని తెలియదు మనకు కూడా. పాపం బైబుల్ చదివి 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 వాడి పెళ్ళాన్ని వీడి తీసుకెళ్ళడం, తర్వాత చెల్లెలతో రేపులు చేయించుకోవడం, చెల్లెల్ని రేపు చేసిన విషయాలు కూడా ఉంటాయి బైబిల్లో. చెల్లెల్ని రేపు చేస్తాడు దావీదు కుమారుడు. అలాగే ఇవన్నీ చదివి చదివి పాప సెక్స్ మీద మరీ ఎంత ఇంట్రెస్ట్ ఎక్కువైపోయినట్టుంది, బాగా బాగా ఎక్కువైపోయి పాపం ఈ ఈ విషయాన్ని ఎందుకు ఎత్తుకున్నాడు అనమాట. సో ఆల్రెడీ కరుణాకర్ ఆల్రెడీ చెప్పేశాడు. కాకపోతే ఏంటంటే కరుణాకర్ చెప్పినటువంటి విషయం ఏంటంటే ఎజెకియల్ ఇరవై మూడు అధ్యాయము మరి ఇరవై chapter twenty three and twenty ఈ వర్షన్లో కొంచెం హిబ్రూ మూలాలకి వెళ్ళి చెప్పానమాట. సో అక్కడ అర్థమైతే అదే వస్తుంది. కాకపోతే ఏంటంటే అర్థం నేను తీసుకోను, నా ఇష్టం, నేను అర్థం నేను తీసుకోను. ఎందుకంటే రెసిడెంట్ అనే ఒక పదాన్ని రెసిడెంట్ అనే పదాన్ని సెక్స్తో వీళ్ళు కలిపినప్పుడు మరి హీబ్రూలో మూలంలో ఉన్నటువంటి దాన్ని నేను ఎందుకు తీసుకోవాలి కదా? వీళ్ళ తాత భాష, మళ్ళీ వీళ్ళ తాత భాష అయినటువంటి ఇంగ్లీష్ భాషలో రెసిడెంట్ అన్న పదానికి అర్థం ఏంటి? నివసించుట. నివసించడానికి సెక్స్కి చాలా దూరం ఉంది. సో ఎజెకియల్ ఇరవై మూడో దాంట్లో ఇరవై మూడు ఇరవైలో ఏముంది? గాడిద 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 వంటి గుర్రముల వంటి గాడిద గుర్రముల వంటి సిగ్గుమాలిన మొహము గల తన వికటాట్ర వికటా వికటాంట్ర అది మోహము నిలుపుచుండెను. అంటే గాడిదలతోనూ గుర్రాలతోనూ మోహం ఎక్కువైపోయి బాగా విపరీతంగా అందనమాట. రెసిడెంట్ అన్న పదానికి సెక్స్ అంటే నేను ఇదే తీసుకుంటా, నా ఇష్టం. ఏం కరుణాకర్ గారు కరెక్టేనా? వాడి నచ్చింది వాడు తీసుకున్నాడు, నాకు నచ్చింది నేను తీసుకున్నా, తప్పేముంది ఇందులో? సో బాగా గుర్రాలతోనూ గాడిదలతోనూ ఫిల్లింగ్ the blanks మీరు ఫిలప్ చేసుకోవచ్చు ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఆ వీడియోకి సంబంధించిన విషయాలు ఆయన పందాలన్న వెళ్ళి చెప్తున్నాం. సో ఇక్కడ జన్మజయ వృత్తాంతాలను చెప్తూ ఆ వృత్తాంతంలో ఇలా ఉంది, సెక్స్ చేసేసాడు అన్నట్టుగా ఏదో బిల్డప్ ఇస్తూ చెప్పాడు. కానీ అందులోనే ఇరవై అందులోనే ఇరవై ఎనిమిది మరి ఇరవై తొమ్మిదో శ్లోకాలు కనుక తీసుకుంటుంటే స్పష్టంగా అందులో స్పష్టంగా చెప్తాడు, ఇంద్రుడు ఒక ఇల్యూజన్ క్రియేట్ చేస్తాడు. ఇల్యూజన్ అంటే మాయ. ఒక మాయని క్రియేట్ చేసి ఆ గుర్రం గుర్రంలాగా ఒక మాయని క్రియేట్ చేసి అతను రంభతో సెక్స్ చేస్తాడు. నీ భార్యతో కాదురా జన్మజేయుడు అని చెప్పేసి ఆయన అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు చెప్తారనమాట. అసలు ఎందుకు ఈ విషయం చేస్తాడు అని చెప్తే దీనికి తెలియాలంటే మనం ఒకసారి వామన అవతారం గురించి మనం కొంచెం డిస్కషన్ చేయాలి. అప్పుడు కానీ ఇది ఎందుకు చేశాడో అర్థం, ఇంద్రుడు ఎందుకు చేయాల్సి వచ్చిందో అప్పుడు మనకి అర్థమవుతుంది. వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తిని పాతాళంలో వెతుకుతాడు, అది అందరికి తెలిసినటువంటి విషయం. కానీ అంతకుముందు ఇంద్రుడు వెళ్ళి శ్రీ మహావిష్ణువుతో అడుగుతాడు, ఈ విధంగా బలి వచ్చేసి చాలా దాన ధర్మాలు చేస్తున్నాడు, అతను రాక్షసానికి చెందిన అతను కాబట్టి దయచేసి మీరు అతన్ని సంహరించాలని కోరుకుంటే, అప్పుడు శ్రీ మహావిష్ణువు కరాఖండికి లేదు, అతను తప్పు చేస్తే చేయొచ్చు, తప్పు చేయకుండా చేయడానికి వీలు పడదంటే వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ ఎక్కువైపోయి చివరాఖరు నా వేరే ఆప్షన్ లేక ఇంద్రుడికి ఇంద్రుడు అప్పుడే చెప్తాడు, దీనివల్ల నాకు దేవ దేవాల పక్షపాతి అనే పేరు వస్తుంది నాకు, కానీ ఇంద్రుడిగా నువ్వు కోరుకున్నావు కాబట్టి చెయ్యాలి అని చెప్పేసి శ్రీ మహావిష్ణువు ఇంద్రుడికి ఆల్రెడీ అభయం ఇచ్చి ఉంటాడు. దైత్యుల వల్ల నీకేమైనా ఇబ్బంది కలిగితే నేను వెంటనే వస్తానని చెప్పి చెప్పాను కాబట్టి ఆ మాటకి కట్టుబడి నేను వెళ్తున్నానని చెప్పి శ్రీ మహావిష్ణువు వచ్చేసి వామనుడిగా వచ్చి బలిచక్రవర్తి దగ్గరికి వచ్చి మూడు అడుగులు అడిగి ఆ ఒక అడుగుని ఒక అడుగుని భూమిని ఇంక రెండు అడుగుని ఆకాశాన్ని కొలిచి పారేసి మూడో అడుగు ఎక్కడ పెట్టాలంటే మన బలిచక్రవర్తి నా తల మీద పెట్టు అంటాడు, పా పాతాళంలో దొరికేస్తాడు. కానీ అక్కడేం జరిగిద్దంటే శ్రీ మహావిష్ణువు సంతోషపడతాడు. ఎక్కడా కూడా ఆయన బలిచక్రవర్తి ఆయన నిందించడం కానీ ఏమీ చేయకుండా సంతోషంగా తన తన ఆ పనికి పూనుకున్నాడు కాబట్టి సంతోషంగా అతని శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడంటే ఆయనకి సర్వెంట్గా ఉంటాడు, అతనికి ఒక పరిచారకుడిలాగా పాతాళ లోకంలో అతనితో పాటు ఉంటారు. ఇది ఎంతకాలం ఉంటాడంటే పదివేల సంవత్సరాలు ఉంటాడు. ఈ పదివేల సంవత్సరాలు పాతాళ లోకంలో ఉండేటప్పటికీ ఇక్కడ సృష్టి స్థితి లయలో స్థితి స్థితికారకుడు అంటే శ్రీ మహావిష్ణువు పాతాళంలో ఉండిపోయాడు కాబట్టి ఈ ఈ ఈ భారం ఎవరి మీద పడుతుందంటే లయకారకుడైన శివుడి మీద పడుతుంది. శివమహాపురాణంలో శ్రీ మహావిష్ణువు జన్మించుట అనే ఒక దా సిరీస్లో స్పష్టంగా చెప్తాడు. శ్రీ మహావిష్ణువు వచ్చేసి శివుని యొక్క వామ భాగం నుంచి వస్తాడు. అంటే ఒక చెయ్యి శివుడు, మరొక చెయ్యి విష్ణువు అని చెప్పేసి స్పష్టం అవుతుంది. అప్పుడు ఒక భారం ఒక ఒకే చెయ్యి మీద పడుతుంది కాబట్టి పదివేల సంవత్సరాలు ఇలాగే జరుగుతుంటుంది. అంతటా శివుడు పాతాళ లోకంలోకి వచ్చి శ్రీ మహావిష్ణువు ఇలా చేయడం కరెక్ట్ కాదు, దీ దీనివల్ల ఏమవుతుందంటే బ్యాలెన్స్ ఉండట్లేదు, విశ్వం కరెక్ట్గా ఉండట్లేదు, కాబట్టి నీ పని అయినటువంటి స్థితికారత్వం నువ్వు చేయాలి అని చెప్పేసి శ్రీ మహావిష్ణువుని శివుడు కోరడం జరుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్తాడు, తప్పు ఎవరు చేసినా అది తప్పే, అది జీవుడైనా సరే దేవుడైనా సరే. ఇప్పుడు అన్యాయంగా బలి చక్రవర్తిని నేను పాతాళానికి పంపించాను, అది ఇంద్రుడు ప్రభావ ప్రోద్బలం వల్ల కానీ మరొకటి వల్ల కానీ, కానీ తప్పు తప్పే, కాబట్టి ఆ తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే, కాబట్టి నేను రాను అని చెప్పి తెగేసి చెప్తాడు. అంతటా పరమశివుడు సాక్షాత్ శ్రీమన్నారాయణను పిలిచి సారీ ఈ ఇంద్రుడిని పిలిచి ఇంద్రుడికి వార్నింగ్ ఇస్తాడు, నీ వల్ల ఇది జరిగింది కాబట్టి దీని తదంతరం నీ తర్వాత ఎవరు వస్తారంటే బలి చక్రవర్తి ఇంద్రుడిగా వచ్చి కూర్చుంటాడు. దేనికోసం నువ్వు భయపడ్డావు అంటే ఇంద్ర పదవి కోసం భయపడ్డావు, కాబట్టి నీ తర్వాత వచ్చేది ఎవరు అంటే సాక్షాత్తు బలి చక్రవర్తి. ఈ ఈ బలి చక్రవర్తి కాకుండా వేరు ఎవరు కూడా నీ నీ ఇంద్ర పదవిని చేపట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని చెప్పేసి స్పష్టంగా ఇంద్రుడికి ఆర్డర్స్ పాస్ చేస్తాడు. భవిష్యత్ బ్రహ్మ ఎవరు? భవిష్యత్తు నెక్స్ట్ ఈ బ్రహ్మ తర్వాత వచ్చే బ్రహ్మ సాక్షాత్తు మన ఆంజనేయుడు, మన హనుమంతుల వారు వచ్చిన తర్వాత అప్పుడు బలి చక్రవర్తి ఇంద్ర పదవిని అధిష్ఠిస్తారనమాట. ఇది మనకున్నటువంటి క్లారిటీ. సో ఈ ఈ ఇది మూడు వందల అక్కడే స్పష్టంగా ఉంటుంది. మూడు వందల అశ్వమేధ యాగాలు చేస్తే జన్మజయుడు ఇంద్రుడు అవుతాడు. అప్పుడేమవుతుందంటే శివుడు కోపం వస్తుంది. శివుడు కోపం వస్తే ఏం జరిగిద్దో అందరికీ తెలుసు. కాబట్టి దీనికోసం అది కట్టడి చేయడం కోసం ఈ జన్మజయుడి చేయాల్సినటువంటి ఈ ఈ అశ్వమేధ యాగాన్ని కట్ చేసి అలా ఒక ఎల్యూజన్, ఒక భ్రాంతిని కలిగించేసి ఇతను చేసినటువంటి అప్పటిదాకా చేసినటువంటి అశ్వమేధ యాగాలన్నింటినీ ఎగరగొట్టించేశాడు. దాంతో జన్మజయుడు ఇంద్ర పదవికి అనర్హుడిగా అయిపోయి నెక్స్ట్ బలి చక్రవర్తి ఇంద్రుడిగా వస్తాడు. ఇది యాక్చువల్గా ఈ విషయం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే పురాణాలు చదివేటప్పుడు, ఇతిహాసాలు చదివేటప్పుడు దేని దేనికి లింక్ ఉందో కరెక్ట్గా తెలుసుకోవాలి అన్న విషయం చెప్పడం కోసం ఇంత విషయం చెప్పాల్సి వచ్చింది మీకు. ఓకేనండి. ఆ తర్వాత వచ్చేసి రెండో విషయం తీసుకుందాం. రెండో విషయంలో ఇతను ఏం చెప్పాడంటే రా ఆపస్తంభ సౌత సూత్ర సౌత సూత్రలో ఇలాగుంది, రాణి దాంట్లో పడుకోవడమే, రాణితో ఈ చచ్చిపోయిన గుర్రంతో పడుకోవడమే అన్నట్టుగా ఆపస్తంభ సౌత సూత్రలో చెప్పినట్టుగా నేను చెప్పాడు. సో ఆపస్తంభ సౌత సూత్ర ఇంతవరకు కరెక్ట్ ట్రాన్స్లేషన్ అయితే ఇంకా అయితే జరగబడలేదు. కాకపోతే మా భాస్కర్ రాజు గారి దగ్గర నేను అడిగి అడిగితే ఆయన అయినటువంటి ట్రాన్స్లేటర్, ఇంగ్లీష్ ట్రాన్స్లేటర్ని ఇచ్చారు. అందులో ఉన్నది కేవలం పదిహేడు శ్లోకాలే, పదిహేడు శ్లోకాలు మాత్రమే. ఈయన పద్దెనిమిది శ్లోకాలు అన్నాడు. మరి ఈయన ఈయన కూర్చొని రాసుకున్నట్టున్నాడు పద్దెనిమిదో దాన్ని. సో అందులో స్పష్టంగా మీకు అందులో ఏముందో పదిహేడు పదిహేడు దగ్గర నుంచి ఏముందో పన్నెండు దగ్గర నుంచి ఇది చెప్పినటువంటి ఈ ప పదిహేడు శ్లోకాలు కంప్లీట్గా పెడుతున్నాను, ఒక్కొక్కటిగా చూడండి. అక్కడ స్పష్టంగా ఏం చెప్తారంటే గుర్రాన్ని తీసుకొస్తారు, గుర్రా మహారాణి వారు దానికి కొన్ని గుర్తులు పెడతారు. చనిపోయినటువంటి గుర్రాన్ని తొమ్మిది సార్లు ముందు వైపు, తొమ్మిది సార్లు వెనక వైపు తిరుగుతారు. వెనక వైపు తిరిగిన తర్వాత ఆ గుర్రము దగ్గర ఆ గుర్రం దగ్గర రాణి మహారాణి వారు ఉంటారు. ఇది పదిహేడో శ్లోకంలో పదిహేడు శ్లోకాల్లో అంటే పన్నెండు నుంచి పదిహేడు శ్లోకాల్లో ఉన్నటువంటి విషయాలు కంప్లీట్గా. ఈయన కోసం పద్దెనిమిది అంటే ఇరవై పద్దెనిమిది ఒకటో శ్లోకం కూడా చెప్తున్నాను. అక్కడ ఆ గుర్రానికి సంబంధించినటువంటి పాదాలు అంటే గిట్టలని ఈవిడ తాకుతుంది. అది అక్కడ పద్దెనిమిది ఒకటిలో కూడా ఉన్నది. ఏంటంటే అక్కడ సెక్స్ చేసినట్టు అర్థం రాదు. ఈ వృత్తాంతం ఏదైతే ఉందో ఇది ఇదైతే ఏదైతే ఉందో అది చెప్పినట్టుగా వస్తుంది. ఏది తొమ్మిది ముందుకు ముందు తొమ్మిది సార్లు తిరగాలి, వెనక తొమ్మిది సార్లు తిరగాలని, జుట్టు విరబోసుకోవాలని చెప్పి పదకొండు పన్నెండవ శ్లోకంలో జుట్టు విరబోసుకొని ఉండాలని చెప్పి ఇవన్నీ చెప్పారనమాట. అంతేగాని సెక్స్ చేసినట్టు అక్కడ ఆపస్దంభ సౌత సూత్రాల్లో ఈయన చెప్పినటువంటి పదిహేడు దగ్గర నుంచి పదిహేడో మండలంలో పదిహేడు నుంచి సారీ పన్నెండు నుంచి పదిహేడు శ్లోకాల వరకు ఉన్నటువంటి విషయాలు పద్దెనిమిది ఒకటి కూడా చెప్పాను. ఇందులో ఎక్కడా కూడా సెక్స్ అన్న పదము ఎక్కడా వాడబడలేదు. ఇది ఇతని యొక్క ఓన్ క్రియేషన్. ఇది నంబర్ టూ. నంబర్ త్రీ, ఇతను చెప్పినట్టు అక్కడ రెసిడెంట్ ఉంది. రెసిడెంట్ అంటే ఏంటి? నివసించుట. ఇది మీకు క్లారిటీ క్లారిఫికేషన్ కోసం స్పష్టంగా గూగుల్ ట్రాన్స్లేషన్లో రెసిడెంట్ అన్న పదాన్ని తెలుగులోకి కన్వర్ట్ చేశాను. దానికి సంబంధించినటువంటి విషయాన్ని మీ ముందే పెడుతున్నాను. రెసిడెంట్ అంటే నివసించుట, నివసించుట అంటే సెక్స్ చేసినట్టు కాదు. అలాగే ఈయన వచ్చేసి వేదాల్లో ఇలాగుంది అలాగుంది అని చెప్పేసి కొంచెం యజుర్వేదము, కృష్ణ యజుర్వేదము, యజుర్వేదము అలాగే శుక్ల యజుర్వేదాన్ని ఇంగ్లీష్లో ఉన్నటువంటి ట్రాన్స్లేషను పెట్టాడు. మరి నేను మా భాస్కరరాజు గారిని అడిగాను, మాకు కొంచెం కావాలి సార్ ఇవ్వండి సార్ అని చెప్పేసి. నేను అవన్నీ తీసుకున్నాను, తీసుకుని అదంతా చదివాను. చదివిన తర్వాత సరే ఇది పెట్టేద్దాంలే అని అయిన తర్వాత కూడా నాకు కొద్దిసేపు ఆలోచించాను. ఆలోచించి కాదు, వాడెవడో మ్యాక్స్ ముల్లర్ గాడు, గ్రఫెట్ గాడు ఏదో రాసిన దాన్ని తీసుకొచ్చి వీడియో ఏదో పెట్టాడు, మరి మనం కూడా ఆ పని ఎందుకు చేద్దాము అనిపించింది నాకు. అనిపించి ఇలా కాదు, ఒరిజినల్ ట్రాన్స్లేషన్ తెలుగు ఉంటుంది కదా అనే ఉద్దేశంతో నా దగ్గర కృష్ణ యజుర్వేదము ఇరవై మూడు ఇరవై అది స్పష్టంగా ఉందండి. సో అది నేను పెడుతున్నాను. సారీ, యజుర్వేదం ఇరవై మూడు ఇరవై అతను చెప్పినటువంటి లాస్ట్ అనమాట. అది కంఠపదంగా అది సెక్సీ అన్నట్టుగా ఏదో చెప్పాడు పాపం ఇరవై మూ ఇరవై మూడు ఇరవైలో ఆ వీడియోలో. నేను అదే ఇరవై మూడు ఇరవైలో ఏముందో స్పష్టంగా చెప్తాను, తెలుగులో అది ఇది. అలాగే భాస్కర్ రాజు గారు, నేను నేను అడగంగానే నేను అడిగిన వెంటనే మీరు అడిగి అడిగినవన్నీ ఇస్తున్నారు. కాకపోతే ఇది వచ్చేసి కొంచెం మనకి ఇది మనకి సంబంధించింది, ఎవరితో ఎందుకు తీసుకోవడం అనే ఉద్దేశంతో నేను తెలుగు యజుర్వేదం ఉన్నది పెడుతున్నాను సార్, తప్పుగా అనుకోకండి. అలాగే మీరే చెప్పారు కదా మన మన డిస్కషన్ జరిగేటప్పుడు వీళ్ళ గ్రాఫైట్ గారు రాసింది అదన్నీ తీసుకొని వస్తారు కుమారు, నిజంగా మంత్రాలకు సంబంధించినటువంటి భాషలు ఇప్పుడు దొరుకుతున్నాయి, అవన్నీ వాడు చదివితే కదా వీళ్ళని మాట అన్నారు. మనం మనం తీసుకొస్తాం కావాలంటే, వాడు చేసిందంత తప్పని చెప్తూ కొట్టే దాంట్లో చెప్పు అని చెప్ చెప్పారు భాస్కర్ అని చెప్పి కూడా చెప్పమన్నారు. సో వీళ్ళకి అంత కూడా అవసరం లేదు సార్. బైబిల్లో ఉన్న ఒక ఒక విషయం ఉంటుంది, ఎజెకిలు దాంట్లో మనిషి మలాలని అప్పాలతో కలిసి తినే తినిపించవచ్చు. వాళ్ళ బైబిల్లో ఉన్నది మూత్రం కూడా తాగిస్తారు, ఒకరొకరు ఒకరు మూత్రం ఒకరిది. ఇలాంటి ఇలాంటి బైబిల్లో వచనాలు నెరవేరిస్తే సరిపోతుంది. మనం అనవసరంగా మనం ఎందుకు బియాండ్ బైబిల్ పోవడం. సో ఆయన ఈ మన వడ్డే నవీన్ గారు యజుర్వేదం ఇరవై మూడు ఇరవైలో నా దగ్గర తెలుగు స్పష్టంగా ఉంది కాబట్టి ఆ తెలుగుది స్పష్టంగా చెప్ పెడుతున్నాను. మీకు నంబర్స్ వచ్చి మీకు ఇట్లా ఉంటుంది, బహుశా మీ తాతలకి ఇది తెలియదు అనమాట. ఇది వచ్చేసి తెలుగు స్పష్టమైనటువంటి తెలుగు నంబర్స్ ఇవన్నీ. సో ఇందులో స్పష్టంగా ఇరవై మూడు ఇరవై మీరు అడిగినటువంటి అదే ఇరవై మూడు ఇరవైలో స్పష్టంగా ఏం రాసిందో చూడండి. అది ఎక్కడా కూడా అది ఈ సెక్స్ గురించి కానీ, ముఖ్యంగా ఇది అశ్వమేధ యాగానికి సంబంధించిన మంత్రమే కాదు, ఇది రాజులకి సంబంధించింది. చతుర్విధ ఫల చతుర్విధ ఫల పురుషార్థాలు అంటారు, ధర్మార్థ కామ్య మోక్షాలు. ఇది ఏ విధంగా రాజు అలాగే మన ప్రజలు ఎలా చేయాలి అని చెప్పేసి ఈ యజుర్వేదము ఇరవై మూడు ఇరవై చెప్తుంది. మీరు పైనుంచి మొత్తం చదువుకుంటూ వస్తే అసలు ఇదంతా చెప్పేది ఏంటి అంటే మనుషులు, అదే ప్రజలు, రాజు, వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి కోఆర్డినేషన్ ఎలా ఉండాలో చెప్పింది. ఎవడు రాశాడో నాకు తెలియదు కానీ మీ గ్రఫైట్ గారు రాసింది, మ్యాక్స్ ముల్లర్ గారు రాసింది, అవన్నీ తీసుకొచ్చారు అనుకోండి. ఇప్పుడు జనాలు బాగా, ఇప్పుడు పుస్తకాలు బాగా దొరుకుతున్నాయి, విరిగా దొరుకుతున్నాయి వేదాల్లో ఉన్నటువంటి విషయాలు. తర్వాత వచ్చేసి ఇది వచ్చి సామవేద భాష్యం అని చెప్పేసి ఇలాంటి పుస్తకాలు దొరుకుతున్నాయి, ఓకేనా.
పదివేలు పెడితే ఋగ్వేదం ఇరవై ఇరవై కాండాలు మొత్తం, అది మొత్తం సెట్ సెట్ వస్తుంది. దగ్గర ఉన్నటువంటి బుక్ స్టాల్స్కి వెళ్ళి తెచ్చుకోండి. గుంటూరులో ఎవరైనా ఉంటే రాఘవేంద్ర బుక్ స్టాల్స్ దాని దగ్గరికి వెళ్ళారనుకోండి, ఆయనకి మీకు దొరుకుతుంది. గుంటూరులో రాఘవేంద్ర బుక్ స్టాల్స్, అక్కడ స్పష్టంగా అన్నీ మీకు కావాల్సినటువంటి అన్ని సిరీస్ ఒరిజినల్స్ దొరుకుతాయి అతని దగ్గర. సో ఇలాంటి ఇలాంటివన్నీ ఈజీగా దొరుకుతుంది. దీన్ని వచ్చేసి సామవేద భాష్యం అంటారు, ఋగ్వేద భాష్యం ఉంది, తర్వాత అథర్వణ వేద భాష్యం ఉంది. అన్ని నాలుగు వేదాలకు సంబంధించిన భాష్యాలు, అన్ని భాష్యాలు ఇప్పుడు మార్కెట్లో అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకేనా? సో నా దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు యజుర్వేదము, కృష్ణ యజుర్వేదము కొంచెం పెద్ద సిరీసు నా దగ్గర ప్రజెంట్ ఇప్పుడు అంత అమౌంట్ లేదు కాబట్టి నేను నాకున్నటువంటి యాప్ Free gurukul app, ఈ యాప్లో డౌన్లోడ్ చేసుకొని నేను అందులో నుంచి ఈ యజుర్వేదంలో ఇరవై మూడు ఇరవై పెడుతున్నా. సో ఇది విషయం. ఇప్పటికి ఇప్పటి నుంచి కొత్త సిరీస్ మొదలవుతుంది మీకు. ఇప్పటి నుంచి కొత్త సిరీస్ మొదలైంది. ఇక వడ్డే నవీన్ గారు మీరు ఏ విధంగా తట్టుకుంటారో చూద్దాం. అక్కడ మా కరుణాకర్ వచ్చేసి త్రీ జీతోను, నేను ఉత్త జే సిరీస్తో అసలు బైబుల్లో న్యూ టెస్టిమెంట్లో ఉన్నటువంటి అన్ని కాంట్రడిక్షన్స్ చెప్తా. ప్రతి ఒక్క కాంట్రడిక్షన్ మీకు వస్తుంది, పది నిమిషాలు వస్తుంది ఇక్కడ నుంచి. ఓకేనా అండి? ఆ తర్వాత వచ్చేసి ఈయన పెట్టాడు కదని చెప్పి ఇక్కడ ఇక్కడ నుంచి నేను ఆవేశపడిపోయి పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది మూడోసారి అతను తప్పు. వడ్డే నవీన్ అనేటువంటి వ్యక్తి ఒక క్రైస్తవ ఒక క్రైస్తవుడు. మొన్నే మన ధనంజయ శాస్త్రి దొరికినప్పుడు ఈ విధంగా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. కాపు సామాజిక వర్గానికి చెందిన చెందినవాడు అతను చెప్పేసి, బ్రాహ్మణుడు కాదని చెప్పేసి అతను రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత జా చెకోడి జాషువా డానీ చెకోడి అక్కడికి వెళ్ళి ఇంటర్వ్యూ చేశాడు. ఆయనే చెప్పాడు, మా బైబుల్లో పౌలు గారు కూడా చేశాడంటే ఆ విషయాన్ని నేను చేశాడు, కొత్తగా ఏం చేయలేదని చెప్పేసి. సో ఇలాగ క్రైస్తవులంతా అబద్ధాలు చెప్పే బతుకుతారు, అది అందులో ఎటువంటి డౌట్ లేదు. ముఖ్యంగా ఈ వడ్డే నవీన్ అయితే మరీ ఘోరం. ఏ ఇతను వచ్చేసి అబద్ధాలకి పరాకాష్ట. సో ఇలాంటి వాళ్ళ వీళ్ళు చెప్పారు కదా, వాళ్ళు చెప్పారు కదా, ఆవేశ ఆవేశంగా పుస్తకాలు వెతికేసి రెఫరెన్స్ల కోసం తనుకొని చేయాల్సిన అవసరం అయితే మాకు అయితే లేదు. అర్థమైందా? అవసరమైనప్పుడు మేము చెప్తాం, కంపల్సరీగా చెప్తాము. మనం ఇక్కడి నుంచి ఈ జే సిరీస్లో న్యూ టెస్టిమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా బట్టబయలు చేస్తాం. ఓకేనా అండి? అందరికీ జై హోయిశ్వర, జై శ్రీరామ్, జై భారత్ మాత.